Hello friends, welcome to our channel Kalashas kitchen. ఈరోజు వీడియోలో అంటు మామిడికాయ లేదా బెంగళూరు మామిడికాయతో పప్పును షేర్ చేస్తున్నాను. అందుకు కుక్కర్ తీసేసుకొని వన్ కప్పు కందిబేడల్ని కుక్కర్లో వేసేసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకుంటున్నాను. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న నాలుగు టమాటాలు, శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పది పన్నెండు పచ్చిమిర్చి వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నది అంటు మామిడికాయ అండి. ఇది నేను ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. మనము మామిడికాయని యాడ్ చేసేటప్పుడు పప్పులోకి చింతపండుని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ మామిడికాయ ముక్కల్ని మీడియం సైజులో కట్ చేసుకొని ఈ కుక్కర్లోకి యాడ్ చేసుకొని వన్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే విజిల్ వచ్చేటప్పుడు లోపల వాటర్ బయటికి రాకుండా ఉంటుంది. అలానే ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకొని నాలుగు విజిల్స్ రాణించుకోవాలి. ఈలోపు పోపు కూడా నేను రెడీ చేసేసుకున్నాను. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత మనకి పప్పు బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటుందండి. మామిడికాయ ముక్కలు కూడా చూడండి చాలా మెత్తగా మెదిగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని పప్పు గుత్తితో బాగా మెత్తగా మెదిపేసుకోవాలండి పప్పుని. ఈ పప్పు కన్సిస్టెన్సీ థిక్గా ఉండాలి అనుకున్న వాళ్ళు ఇలానే పోపు పెట్టేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా వాటర్ వేసుకొని తర్వాత పోపు పెట్టుకోవచ్చండి. ఇలానే ఉంటే ముద్దపప్పులాగా ఉంటుందన్నమాట. ఎలా చేసుకున్న టేస్ట్ మాత్రం మామిడికాయ పప్పు చాలా బాగుంటుంది. నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని పోపుకి రెడీ చేసుకుంటున్నాను. ప్యాన్ హీట్ అయ్యాక పోపుకు సరిపడా ఆయిల్ని వేసుకుంటున్నాను. పోపు కోసం నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకులు, వెల్లుల్లి రెబ్బలు, పోపు దినుసులు, ఒక ఎండుమిర్చిని వేసేసుకున్నాను. పోపు బాగా ఎర్రగా వేగిపోయిన తర్వాత వేగిపోయిన పోపుని మనం కుక్కర్లో ఉన్న పప్పులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే పప్పు రెడీ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.